ఏమేమి ఏమి అపస్మృతి, ఏమి అవస్మృతి, ఏమి ఈ ప్రళయకాల నటద్భైరవ వికటాట్టహాసం, ఏమి ఈ ఈర్ష్యాద్వేష దూషిత దూషణాలాప భీషణమైన ఘటోత్కచుని దుందుడుకు వేషం. అయ్యారే, దశ దిశావలయిత ధరణీ తల విదళనోద్దండ ధనుష్కాండ పాండితీధనుడైన శతాధిక సోదర పరివృతుడనయ్యుండిన నాకే ఈ న్యూనతయ. మత్స్యకేకయ మహాసామ్రాజ్యద్వయ సంరక్షణ పూర్వకుండనైన నాకే ఈ హీనత. మాయురే, మాయందరి మర్యాదతో, మా బంధుత్వముపై మమకారముతో వియ్యమునకై విజయము చేసిన రాజరాజు కాయి న్యక్కారము. మా సదనములో మా సన్నిధానములో కురుసార్వభౌముల కాయి ధిక్కారం. హృదయ శూలాయమానమైన ఈ భంగపాటును భరించుటెట్లు బ్రతుకు. గిట్టని వారు, మా యశోవాల్లభ్యమునకు కనుగుట్టిన వారు కీచక కురురాజుల మైత్రీ బంధమును సహింపలేక మాయాహేయములతో మంత్రతంత్రములతో అధములై ఐంద్రజాలికులై దుష్టులై దురాగ్రహులై కూళలై కుచ్చితులై నీచులై ముంచులై నాగములై పున్నాగములై పన్నిన పన్నాగములా ఇవి. ఏమో లేనిచో కామకాంక్షకై తనూతాపోపశాంతికై అన్నను మన్ను చేయించి మరుకేళిలో మారుతాత్మజునిగా వచ్చిన ఆ షిడింబి దుందుడుకు కొడుకు, ఆ దౌర్భాగ్యుడు, ఆ నీచుడు, ఆ ఘటోత్కచుడిందు కాలిడ కారణమేమి? పైన పాండునందనుల కిందేమైనా ప్రవేశ ప్రేరణములుండునా? ఉత్సాహ ప్రోత్సాహములుండునా? ఇది ఆయవారమెత్తుకొను తుత్తులకు కౌంతేయుల దుశ్చేష్టితములై ఉండవచ్చునా? అయినచో మా బావగారి పాద పద్మములాశ్రయించి పంచాంగ పఠనముతో పాచకలాటలతో కాలము గడుపు ఆ భూత పిల్లి, ఆ రాచబల్లి, ఆ కంకు భట్టు ఆ శతశృంగ పర్వతమున భగవదారాధన ప్రాప్తితో ప్రభావమందిన ఆ ధర్మనందనుడై ఉండనోపున?
ఏమో కూటి కుండల కరవాటముగా వైభవోపేతములైన ఆహారములనెల్లా మెక్కి కొవ్వెక్కిన ఆ వలలుండే భీముండై ఉండవచ్చునా? ఏమో తన కుదుకు తలుకులతో సర్వులను ఆకర్షించు సై సై రంధ్రి సైరంధ్రి మాలిని గంధర్వ పంచకము పతి పంచకమన్నదే. ఆ గతి మాలిన పతి పంచకము పాండుపుత్రులనబడు కౌంతేయులయ్యుందురా. ఆ రంకులాడి, ఆ బంధకి, ఆ మాలిని, ఆ సైరంధ్రి, ఆ పంచభర్తృక పాంచాలి అయి ఉండవచ్చునా? ఏమో మరి పందెములో గలచిన ఆలిని అన్నదమ్ములకు భాగమిచ్చి అందరము అక్షయ పాత్రగా వాడుకుందామన్న ఆ పాండవ మత్స్యముడు ఏడి ఏడి? ఎంత ఆకళింపు తెచ్చుకుదను, అవగాహన కాదే, అంతు చిక్కదే. పార్థుడు లేని పాండవులు పిండము లేని పితృదేవతలు ఉండరు కదా. ద్రౌపది! అసంబద్ధ ప్రలాపిని మాలిని, నీవు పతివ్రతవా, మహాపతివ్రతవా, బహుపతివ్రతవా? పలుకవేమే భామ, వంచనతో పతి పంచకముతో సంచరించు నీవును పతివ్రతా శిరోమణి బట్టే.
నీ బ్రతుకు బండారము నాకు తెలియదటే. నీవెవతెవో ఎందుండి వచ్చితివో ఎరుకలేని వాడనటే. మాయావిని, ఆ వీర విటులు, ఆ గంధర్వులు, ఆ పంచభర్తలు, పాంచాలి పాంచాలి కౌంతేయులు కారటే, కౌంతేయులు కారటే. పలుకవేమి, పలుకవేమే?
నేను నేను
నీవెవతవో నేనెరుగుదును. మా అక్కగారి ఆదరణమును అమాయకతను వలుసు తీసుకొని నీ సవతి కొడుకుతో ఇంత నాటకమాడింతువా, ఇంతకు తెగింతువా? మాయలు పన్ని మంత్రాంగములు చేసి ఆ నీచ రక్కసుని మాపై రక్కొల్పి మా ముద్దుల బిడ్డ ఉత్తరాకుమారిని మాకు దూరము సేతువా? నా ప్రాణమునకు ప్రాణమై నాకు ఆరాధ్య దేవతేగు మా అక్కగారికి తీరని ఆరని ఆత్మవ్యథ కలిగింతువా? శివబల బలాన్ని పెంచి పెంచుకున్న నా గౌరవమును మన్ను సేతువా? నీ బ్రతుకులకే మగరడ్డు పడునో చూచెదనుగాక, నీ పతి పంచకమేదో తేట తెల్లము గావించెదనుగాక.
పరదారానురక్తులకు రావణుని వలె నాశము కాకుము.
నీవటే అలనాడు అగ్ని పునీత అయిన సీతామాతకు దీటైన పూత చరితవు, పుమతివి, కూలవు. నీవటే నాకు నీతులు చెప్పు పునీతవు. చెప్పు, నా మేనగోడలేమైనదో చెప్పు, నీ పంచభర్తలెవరో చెప్పు. నీవు ద్రౌపదివి అవునా కాదా నిజం చెప్పు, చెప్పు. పాంచాలి పంచభర్తృక, పంచపురంధ్రి, సైరంధ్రి, నువ్వు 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 మళ్ళీ.
ఈ కామాంధుని బారి నుండి నన్ను కాపాడండి. ఈ మధోన్మాది మునుమ నుండి తప్పించి నన్ను కనికరించండి.